హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బండి మీద అమ్మే బఠానీ చాట్ చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే విధంగానే అంత tasty గా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినే రెసిపీ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా వైట్ బఠానీ తీసుకోవాలి. ఇవి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. నేను ముందే నానబెట్టేసుకున్నాను. బఠానీ మంచి నానిన తర్వాత ఇందులో నుంచి వాటర్ వంపేసేయాలి. వాటర్ వంపేసిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఈ బఠానీ మొత్తం కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక బంగాళదుంప తీసుకోవాలి. బంగాళదుంప చాట్లో వేయటం వలన టేస్ట్ బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా పొట్టు తీసేసి ఇది మంచిగా వాష్ చేసుకొని ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు బఠానీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో బఠానీ తీసుకున్నానండి. ఈ విధంగా వాటర్ పోసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-6 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 5-6 విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఇది ఉడకనిద్దాం. ఇది ఉడికేలోపు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకొని ఇది ఒక 5-6 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ముందే నానబెట్టేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి, ఎక్కువగా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నానిన తర్వాత చేతితోటి మెదుపుకొని ఒక బౌల్ నిండా రసం తీసుకోవాలి. చిన్న బౌల్ నిండా రసం తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా రసం తీసుకొని పక్కన పెట్టేసేయాలి. బఠానీ ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. బఠానీ ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో హాఫ్ బఠానీ అంతా వేసుకోవాలి. హాఫ్ బఠానీ అంతా పక్కన పెట్టేసుకోవాలి, మొత్తం వేసుకోవద్దు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హాఫ్ అంతా మిక్సీ జార్లో వేసుకొని ఒక చుట్టూ మిక్సీ వేసుకోవాలి. ఇది బరగ్గా మిక్సీ వేసుకోవాలండి, మొత్తం పేస్ట్ లాగా వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ విధంగా ఉన్న తర్వాత ఉడికిపోయిన బంగాళదుంపల్ని ఇలా గరిటెతోటి మెదిపేసుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న బఠానీ ఉంది కదా, అదంతా ఇప్పుడు ఈ కుక్కర్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదంతా ఇందులో వేసుకుందాం. ఈ బఠానీ చాట్ వచ్చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను చెప్పే విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి, అంత tasty గా ఉంటుంది. ఇందులోకి మొత్తం షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టేసుకొని చిన్న కప్పు నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఇవి కూడా మగ్గనివ్వాలి. ఇవి పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేవండి, ఒక 50-70% మగ్గితే సరిపోతుంది. ఇవి మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇది మగ్గిపోయిన తర్వాత చిన్న కప్పు నిండా సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని చిటికడంత సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి. టమాటాలు మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఈ స్పైసెస్ అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న మిశ్రమం మొత్తం ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి మనం ఉడకపెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను చిన్న గ్లాస్ నిండా వాటర్ పోస్తున్నానండి. ఇది పల్చగా ఉండొద్దు, గట్టిగా కూడా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఇది ఒక 10-15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఎంత ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. 10-15 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. ఈ విధంగా ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కట్లెట్ రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వేడివేడిగానే తినాలి. ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీనిపైన సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, సన్నగా తురిమిన క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, సేవ్, కారం పూస వేసుకోవాలి. కారం పూస వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching. నమస్తే.